ఒకసారి అర్జునుడు కృష్ణుడు వద్దకు వచ్చి, మిత్రమా, నీకు వెనక కనపడుతున్న గోడ మీద ఒకటి రాయాలి. అది ఎలా ఉండాలి అంటే చూసే వాళ్ళకి సంతోషించే వాళ్ళు చూస్తే దుఃఖించే విధంగా, దుఃఖించే వాళ్ళు చూస్తే సంతోషించే విధంగా ఉండాలి అని చెప్తాడు అర్జునుడు కృష్ణుడితో. వెంటనే కృష్ణుడు ఇలా రాస్తాడు, ఈ సమయం వెళ్ళిపోతుంది అని. దాచిపెట్టిన ధనం పరుల పాలు, అందమైన దేహం అగ్గిపాలు, అస్థికలన్నీ గంగపాలు, కొడుకు పెట్టిన తద్దినం కూడా కాకుల పాలు. నువ్వు ఇష్టంగా వాడిన వస్తువులు ఎవరి పాలో, కానీ నువ్వు చేసిన దాన ధర్మాల పుణ్యఫలం మాత్రం నీ పాలు. జీవితంలో నిన్ను కలిసే ప్రతి వ్యక్తి నీతో గత జన్మలో అనుబంధం కలిగిన వారై ఉంటారు. ఎవరు ఏ కర్మ చేసుకుంటారో వారు ఆ కర్మ ఫలమే అనుభవిస్తారు. మన జన్మంతో బంధాలు కలుస్తాయి, మన మరణంతో జ్ఞాపకాలు మిగులుతాయి. మంచి చెడుల సంగమమైన ఈ జీవితంలో కీర్తి ప్రతిష్టలే శాశ్వతం కానీ సిరి సంపదలు కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.